Hello అండి, ఎలా ఉన్నారు అందరూ?
South First Street.
మేము చాలా బాగున్నాము, మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మేము ఇప్పుడు Strawberry పికింగ్కి వెళ్తున్నాము. ఇక్కడ ఎలా స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకుంటాం, మనం వెళ్ళి మనమే పిక్ చేసుకోవచ్చు. బట్ అక్కడ సిచ్యువేషన్ ఎలా ఉంటుంది అనేది నాకు తెలీదు. ఎలా ఉంటుందో మీకు చూపిద్దామని వీడియో రికార్డ్ చేస్తున్నాను. ఇప్పుడే స్టార్ట్ అయ్యాము. మాకు ఇక్కడ నుంచి థర్టీ మినిట్స్ ఉంటుంది డ్రైవ్. సో పదండి వెళ్ళి చూసొద్దాం.
ఇది అంతా డౌన్ టౌన్ ఏరియా అండి. యుఎస్కి మాకు ప్రతి సిటీలో కూడా డౌన్ టౌన్ అని ఉంటుంది. ఆ డౌన్ టౌన్లో ఇలా పెద్ద పెద్ద బిల్డింగ్స్ ఉంటాయండి. ఇప్పుడు మనం హైవే మీద ఉన్నాము. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేస్తున్నామండి. ఇది ఫార్ము ప్లస్ హౌసెస్ కలిపి ఉంటాయి. వీళ్ళ హౌసెస్ Farm దగ్గరే కట్టుకుంటూ ఉంటారు ఫార్మర్స్. ఇవి ఇది అంతా కూడా ఏదో పంట వేశారండి. అలాగే మనం ఇప్పుడు ఇక్కడ ఇక్కడ నుంచి రైట్ తీసుకోవాలి. హ్యూబర్స్ ఆర్చర్డ్ అండ్ వైనరీ ఉంది కదా, పాయింట్ ఫైవ్ మైల్స్. ఇవన్నీ గ్రేప్స్ తోటలండి. ఇవన్నీ కూడా క్రిస్మస్ ట్రీస్. చూడండి గ్రీనరీ ఎంత బాగుందో. ఇంకా ఆల్మోస్ట్ దగ్గరకు వచ్చేసామండి. ఇక్కడ నుంచి మేము లెఫ్ట్ తీసుకోవాలి. వచ్చేసామండి. ఫౌంటైన్ ఉంది కదా, చాలా బాగుంది కదా ఈ ఫౌంటైను.
Ride the wagon out to the field to pick your own Huber strawberries, or come inside to buy them already picked. Did you know our family farm park is now open for the season? Head on down the hill to ride the grain train.
ఇక్కడ మేము wait for wagon ride to strawberries అని ఉంది కదా, మేము స్ట్రాబెర్రీస్ వ్యాగన్ కోసం వెయిట్ చేస్తున్నామండి రైడ్కి. అలాగే ఆ పక్కన blueberry wait for wagon ride to blueberry అని ఉంది కదా, అవి సోషల్ డిస్టెన్స్ అది మెయింటైన్ చేయాలని ఇంకొక బోర్డు రాసి ఉంది. సో మేము ఆ వ్యాగన్ కోసం వెయిట్ చేస్తున్నామండి.
ఇక్కడ మనం u-pick అని అంటారండి, మనం వెళ్ళి కోసుకునే వాటిల్ని. దానికి రూల్స్ ఉంటాయి, టికెట్ తీసుకోవాలి. అలాగే స్ట్రాలర్స్ అలౌ చేయరు. ఇక్కడ మనం పిక్ చేసేవి ఈరోజు స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, అలాగే yellow and squash, green squash అని ఉంటాయండి, అవి పికప్ చేసుకోవచ్చు. అలాగే దీనికి మేము ఒక్కొక్కరికి త్రీ డాలర్స్ పే చేసాము, ముగ్గురం కలిపి నైన్ డాలర్స్ పే చేసాము. ఇలా మనకి ఒక వ్యాగన్ వస్తుంది, వాళ్ళని దింపేసిన తర్వాత మనల్ని పిక్ చేసుకుంటాడు ఆయన. ఇప్పుడు మేము వెళ్తున్నామండి. మేము వెళ్ళేటప్పుడు ఆ టికెట్ ఆయనకు చూపిస్తే మమ్మల్ని ఆ వ్యాగన్ ఎక్కించుకుంటారు. ఇప్పుడు మేము Farm దగ్గరికి వెళ్తున్నామండి, తీసుకొని వెళ్తున్నాడు ఆయన. ఇవన్నీ ఎందుకు కట్టారో మాకు అర్థం కాలేదండి, ఒకసారి చూపిద్దాము అని చూపించాను. ఇదంతా కూడా మొత్తం ఫార్మేనండి. స్ట్రాబెర్రీస్, బ్లూబెర్రీస్, పొటాటోస్, కాలీఫ్లవరు ఏ టైంలో ఏ సీజన్లో ఆ సీజన్లో చూపిస్తారు. ఇప్పుడు మేము Strawberry ఫార్మ్కి వచ్చాము. చూడండి స్ట్రాబెర్రీస్ ఎలా ఉన్నాయో. ఇవి చిన్న చిన్న మొక్కల లోపల ఉన్నాయండి ఈ స్ట్రాబెర్రీస్ అనేవి. చూడండి ఇలా ఎంత బాగున్నాయో, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి ఆ స్ట్రాబెర్రీస్. చూడండి ఎంత బాగున్నాయో ఈ స్ట్రాబెర్రీస్. ఇవి మనకి కావలసినన్ని మనకి నచ్చినవి పిక్ చేసుకోవచ్చండి. ఏవైతే పిక్ చేసుకుంటామో వాటికి మాత్రమే మనం పే చేస్తే సరిపోతుంది. బట్ ఇక్కడ మనం ఒకవేళ టేస్ట్ చేయాలనుకుంటే టేస్ట్ చేయొచ్చు, నో ప్రాబ్లం, ఎన్నైనా తినొచ్చు. మనం ఇంటికి ఏవైతే తీసుకొని వెళ్ళాలనుకుంటున్నామో వాటికి మాత్రం పే చేయాలి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో స్ట్రాబెర్రీస్, గుత్తులు గుత్తులుగా వస్తున్నాయండి అవి, భలే బాగున్నాయి అసలు చూడటానికి.
ఎంత కలర్ఫుల్గా ఉన్నాయి చూడండి. ఇలా మనం ఎన్ని కావాలంటే అన్ని మనం ఏ స్ట్రాబెర్రీస్ పిక్ చేసుకోన పిక్ చేసుకోవచ్చు. దీనికి సీజన్ ఉంటుందండి స్ట్రాబెర్రీస్కి, మనం ఆ సీజన్ టైంలోనే రావాలి. అలాగే యాపిల్కి యాపిల్ సీజన్ ఉంటుంది. అలాగే క్యాలీఫ్లవర్, పొటాటోస్, టమాటోస్, బ్రాకోలీ అన్నీ ఉంటాయండి. అలాగే పీచెస్ కూడా ఉంటాయి. టైం చూసుకొని మనం ఏ నెలలో ఉంటాయో అక్కడికి రావాలి. ఇది బ్లూబెర్రీస్ టైం కూడా. సో మేము బ్లూబెర్రీస్ ట్రీస్ కూడా వచ్చాము. ఇంకా ఇప్పుడిప్పుడే అవి బ్లూగా మారుతున్నాయండి. ఇంకా కొంచెం గ్రీన్ కలర్లోనే ఉన్నాయి. ఇది బ్లూబెర్రీస్ అన్నమాట. ఇంకా చూడండి, ఇది బ్లూబెర్రీ. ఇలా కొంచెం గ్రీన్ కలర్లోనే ఉన్నాయి, చూసుకొని పిక్ చేసుకోవాలి. ఇప్పుడిప్పుడే టర్న్ అవుతున్నాయి. ఇప్పుడు సీజన్ స్టార్ట్ అయింది అనుకుంటానండి. ఈ బ్లూబెర్రీస్ ఇంత సైజులో ఉంటాయి ట్రీస్ అన్నీ కూడా, మొక్కలన్నీ కూడా. ఇలా మనకి ఇక్కడ దింపేసి వెళ్తారు కదా, మళ్ళీ మనల్ని ఆయన పికప్ చేసుకోవడానికి వస్తారండి టైంకి. ఇప్పుడు వచ్చారండి. మళ్ళీ మేము ఆ వేగన్ ఎక్కి మళ్ళీ వేరే దగ్గరికి వెళ్తున్నాము, స్క్వాష్ల దగ్గరికి. ఇక్కడ Farm అంతా కూడా చాలా పీస్ఫుల్గా, బ్యూటిఫుల్గా ఉంటుందండి. ఇక్కడ మేము స్క్వాషెస్ దగ్గరికి వచ్చాము. ఇది ఎల్లో sqash అండి. ఇది గుమ్మడికాయల్లో రకాలని అంటారండి ఇక్కడ. బట్ sqash అనేది ఇది ఒక రకం, గుమ్మడికాయలో రకం అంటారు. కానీ మనమైతే యూజ్ చేయమండి. ఇక్కడ వీళ్ళు అమెరికన్స్ అయితే పికిల్స్ అంటారు వీటిల్ని, పికిల్స్లోకి చేసుకుంటూ ఉంటారు. ఇది ఎల్లో కలరు, ఇది గ్రీన్ కలర్ sqash. అలాగే మేము ఇప్పుడు చూసేవి క్యూకంబర్స్ అండి. గ్రీన్ కలర్లో ఉంటాయి కదా క్యూకంబర్స్, కీరా దోస అవి.
అలాగే ఇవి యెల్లో కలరు bell pepper అండి. క్యాప్సికమ్ అంటాం కదా, ఇది యెల్లో కలర్లో ఉంది కదా, ఇది యెల్లో కలర్ది. అలాగే green colour, red colour, orange colour, అన్ని కలర్స్ ఉంటాయండి. అలాగే మేము ఇప్పుడు మళ్ళీ వ్యాగన్ ఎక్కి వెళ్ళిపోతున్నాము. అయిపోయింది. మళ్ళీ మనల్ని ఎక్కడైతే దిగామో అక్కడే దింపేస్తారు. ఇక్కడ మనం కంపల్సరీగా కొనాలి, తీసుకోవాలి అని ఏమీ లేదండి. త్రీ డాలర్స్ అయితే పే చేసాం కదా, ఇవి మనల్ని తీసుకొని తోటల్లోకి తీసుకొని వెళ్ళి చూడ్డానికి మనం పే చేసాం కదా. సో కంపల్సరీ తీసుకోవాలి అని ఏమీ లేదు, బట్ అది మన ఇష్టము. ఫ్రెష్గా ఉంటాయి, తీసుకుందామంటే తీసుకోవచ్చు. అలాగే మేము ఇప్పుడు వెళ్ళేది ఇది Farm మార్కెట్ అంటారండి. ఇక్కడ మనం లోపల మనం ఏమైతే తీసుకున్నామో వాటికి మనీ పే చేయాలి. అలాగే కొన్ని ఇప్పుడు పికప్ చేసుకోలేనివి ఉంటాయి కదా, కొన్ని వేరే రకాలు చిక్కుడుకాయలని అలా వేరే వేరే సీజన్స్లో ఉండేవి ఇక్కడ మనం కొనుక్కోవచ్చు మనకి ఏమైనా కావాలంటే. బట్ కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటుందండి. ఫ్రెష్ Farm అంటే తెలిసిందే కదా, రేట్లు ఎక్కువ ఉంటాయి బయట బయట కంపేర్ చేస్తే. ఇక్కడ మా డిస్కషన్ ఏంటంటే ఇవి మన చిక్కుడుకాయల మన ఇండియాలో దొరుకుతాయి కదా, అవి చిక్కుడు ఆ చిక్కుడుకాయలేనా ఏంటి అనేది మేము డిస్కస్ చేసుకుంటున్నాము. రేట్స్ అయితే మాత్రం చాలా రేట్లు ఉంటాయండి. ఇవి బొబ్బరి చిక్కుళ్ళు అంటాం కదా అవి. ఇవి కీరా దోశ, ఎల్లో sqash, ఇవి పెప్పర్స్ అండి. మనకు బయట స్టోర్లో అయితే తక్కువ రేట్కి వస్తాయి, బట్ ఇక్కడ చాలా కలర్ఫుల్గా ఉంటాయి, బాగుంటాయి, ఫ్రెష్గా ఉంటాయి కదా. సో రేట్స్ కూడా ఎక్కువే పెడతారండి. పైగా మనం వెళ్ళి పికప్ చేసుకుంటున్నాం పిక్ చేసుకుంటున్నాం కదా. ఇది ఎల్లో కలర్, రెడ్ కలర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. అలాగే ఇవి క్యాబేజ్లు అండి. ఇది మనకి రెగ్యులర్గా దొరికే క్యాబేజీ, అక్కడ రెడ్ కలర్ క్యాబేజ్ కూడా ఉంది. ఇవి టమాటోస్లో రకాలండి. ఇక్కడ టమాటోస్లో మాత్రం చాలా రకాలు ఉంటాయండి. రౌండ్ రౌండ్గా ఉండే వాటిని ఒక రకం టమాటోస్ అంటారు, అలానే రామా టమాటోస్ అంటారు. ఇవి పీచెస్ అండి. పీచెస్కి కూడా ఒక టైం ఉంటుంది, ఆ టైం ప్రకారం మనం ఆ నెలలో రావాలి. ఇప్పుడు పీచెస్ టైం కాదు, ఇంకొక టూ మంత్స్ పోయిన తర్వాత ఆగస్ట్లో అలా స్టార్ట్ అవుతుంది.
ఇది ఆర్టిఫిషియల్ Strawberry అండి, వుడ్తో చేసింది. వాళ్ళు పెట్టారు అక్కడ డెకరేషన్కి. బట్ మనం కూడా కొను కావాలంటే కొనుక్కోవచ్చు అనుకుంటాను. ఇప్పుడు మేము బయటకు వచ్చేసాము. ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే ఇక్కడ డక్స్ ఉంటాయండి. మనస్వి చూద్దాం మమ్మీ చూద్దాం మమ్మీ అంటే వెళ్తున్నాము. ఇక్కడ నన్ను డబ్బులు అడుగుతుంది వాటికి మేత వేయడానికి ఫుడ్. ఇవి మేము ఫుడ్ వేస్తాం అనుకొని ఆ డక్స్ మా దగ్గరికి వచ్చేస్తున్నాయండి. డక్స్, గూసులు చాలా రకాలు ఉంటాయి ఇక్కడ. ఇక్కడ కాయిన్స్ ఉంటాయండి. ట్వంటీ ఫైవ్ సెంట్స్ కాయిన్ పెడితే మనకి ఫుడ్ వస్తుంది. ఒక బాక్సులు ఉంటాయి, ఫుడ్ బాక్సులు చూపిస్తాను. ఇక్కడ బాక్సులు ఉన్నాయి కదా, రెండు బాక్సులు, అందులో కాయిన్ పెడితే మనకి ఫుడ్ వస్తుంది. ఆ ఫుడ్ మనం ఫిష్లకి అలాగే డక్స్కి కూడా వేయొచ్చు. ఇది అలా వాటర్ మీద ఆ వుడెన్తో చేసి ఉంటుందండి. చాలా బ్యూటిఫుల్ ప్లేస్ అండి. అలాగే పీస్ఫుల్గా కూడా ఉంటుంది. ఇక్కడ ఫిషెస్ ఉంటాయి చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉంటాయో. ఇక్కడ అన్ని రకాల ఫిషెస్ ఉంటాయండి. బట్ చాలా చాలా పెద్దవి అవి. కలర్స్, క్యాట్ ఫిష్ చాలా కలర్ఫుల్గా ఉంటాయండి. అన్ని రకాల ఫిష్లు కూడా, white and blue colour, white and orange blue colour, orange colour fishes చాలా బ్యూటిఫుల్గా ఉంటాయండి. అలాగే మనం ఫుడ్ వేసేటప్పటికి ఒకేసారి ఇటు సైడే ఉంటాయి, ఎందుకంటే మనం ఫుడ్ వేస్తాం కాబట్టి వాళ్ళు ఇక్కడే ఇక్కడే ఫ్లోట్ చేస్తూ ఉంటాయి. ఆ రివర్ పక్కన అదంతా కూడా మొత్తం ఫార్మేనండి. ఇవి ఫుడ్ అని చెప్పాను కదా, ఇక్కడ ట్వంటీ ఫైవ్ సెంట్స్ కాయిన్స్ పెడితే మనకి ఆ ఫుడ్ బయటకు వస్తుంది, ఒక గుప్పెడు అలాగా. సో అవన్నీ కూడా మనం ఫిషెస్కి వేయొచ్చు. ఇంక ఈవిడ తీస్తుంది చూడండి అలాగా.
చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి కదండి ఫిష్లన్నీ కూడా చాలా కలర్ఫుల్గా ఉన్నాయి కదా. ఈ వాటర్ పాండ్ అవతల కనిపిస్తుంది కదా, అదంతా కూడా మొత్తం ఫార్మేనండి. చాలా స్పేస్ ఉంటుంది.
Those are catfish, the black ones. Mm. With the long ones, those are catfishes. Some of them are catfishes, not just this black.
ఇక్కడ ఫుడ్ వేస్తుంది. ఫుడ్ వేస్తే కూడా ఫిష్లన్నీ ఇక్కడికి దగ్గరికి వస్తున్నాయి.
And they
ఇప్పుడు మేము మళ్ళీ ఇందాక ఒక చెక్క వుడెన్ దాంతో ఒక ఇది పెట్టి ఉంది కదా, అలాగే వేరే సైడ్ కూడా సేమ్ అలాగే ఉంది. ఇటు సైడ్ కూడా మేము వచ్చి చూస్తున్నాం అన్నమాట. ఇక్కడ ఫౌంటైన్ దగ్గర ఉంది. అలాగే మీరు నా వీడియోస్ కానీ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నోటిఫికేషన్ బెల్ ఉంటుంది కదా రైట్ హ్యాండ్ సైడు, అది క్లిక్ చేస్తే నా వీడియోస్ పెట్టంగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడు మా ట్రిప్ అయిపోయింది, మేము ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక్కడ మాకు ఆన్ the వేలో హార్స్ది స్టేబుల్ ఉంటుంది కదండి, అది కనిపించింది. సో వీడియో తీసాను. ఇది హార్స్ క్యారేజ్ అండి, బాగుంది కదా చాలా.
Hello అండి. సో ఇప్పుడు మా ట్రిప్ strawberry picking ట్రిప్ అయిపోయింది. సో మేము బ్యాక్ ఇంటికి వెళ్తున్నాము. సో ఒకవేళ మీకు నచ్చితే so make sure to subscribe, like and hit the notification bell. Notification bell right సైడ్లో ఉంటుంది. So bye, see you in my next vlog. Bye bye.
Bye.